జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్. జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్. జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు. దేశ ప్రజలను ఎన్నడు మరువని జగజీవనుడు, దేశం గుండెల పదిలంగున్నడు జనజీవనుడు. అడుగడుగున అంతరాలు చూసి జాతి ప్రజల జాగృతము చేసెరా, అలుపెరగని పోరాటము చేసి అంకితమయ్యర దేశం కోసం. జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు.
రోజు బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి సందర్భంగా మరి ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని వివిధ దళిత సంఘాల అందరం ఐకమత్యంగా ఈ యొక్క జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు ఏదైతే గత 10 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చినాక తెలంగాణలో అత్యధిక శాతం ఉన్నటువంటి మాల మాదిగ ఉపకులాల ప్రజలకు మరి ఎంతో కొంత మేలు జరుగుతుందని భావించాం. కానీ ఎప్పటి కూడా ఏదైతే బడ్జెట్లో పెడతారో నిధులు లక్షల వేల కోట్లలో చూపిస్తారు, కానీ ఆచరణకు వచ్చేసరికి మరి అది అమలు అవడం లేదు. గత 10 సంవత్సరాలుగా నష్టపోయినాం. మరి ఇక్కడ కూడా ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం కూడా మరి బాబు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు దళిత విద్యార్థులకు కావచ్చు, దళిత నిరుద్యోగులకు కావచ్చు, ఎన్ఎస్ఎఫ్డిసి స్కీమ్ కింద ట్రాక్టర్లని, లారీలని అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రభుత్వాలు చేపట్టేది ఈ మహనీయుల జయంతి ఉత్సవాల సందర్భంగా. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఎలాంటి కార్యక్రమాలు చేయపోను, అసలు ఎన్ఎస్ఎఫ్డిసి స్కీమ్నే రద్దు చేసి దళితుల నోట్లో మట్టి కొట్టే విధంగానే వ్యవహరించారు. మరి ఇప్పటికైనా కొత్తగా ఏర్పడ్డ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దళితుల పట్ల వాళ్ళు సానుకూలంగానే ఉంటారని భావిస్తూ ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ అంటే దళితులు, దళితులు అంటే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఏదైతే అంబేద్కర్ జయంతి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక నూతన విధానాన్ని తీసుకొచ్చి మరి దళితులను పారిశ్రామిక రంగంలో కావచ్చు, మరి ఆర్థిక రంగంలో కావచ్చు, ఆదుకునే విధంగా అడుగులు వేయాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ దేశానికి ఎంతో సేవ చేశారు. భారత ఉప ప్రధానిగా చేశారు. పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో తనదైన శైలిలో ఇండియాని గెలిపించే విధంగా శాయశక్తుల ప్రయత్నం చేసి భారతదేశానికి సేవలు అందించినటువంటి మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయనకి ఈ సందర్భంగా మేము ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.